Welcome to Elite Media.
Marri Rajasekhara Reddy రాజకీయాల్లో సీనియర్ నేతగా పేరుంది. వైఎస్ రాజశేఖర రెడ్డికి నమ్మిన బంటుగా పేరున్న మర్రి రాజశేఖర్ రెండు వేల నాలుగులో చిలకలూరిపేట నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసి విజయం సాధించారు. అనంతరం రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అనంతరం మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో వైఎస్ తనయుడు జగన్ వెంట నడిచారు. వైసీపీ ఉమ్మడి గుంటూరు జిల్లా పార్టీ సారథిగా వ్యవహరించారు. టీడీపీ ప్రభావం అత్యధికంగా ఉండే గుంటూరు జిల్లాలో పార్టీ అభివృద్ధికి ఆయన కృషి చేశారన్న పేరుంది. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన మరోసారి ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి వైసీపీలో మర్రి రాజశేఖర్ కు కష్టాలు మొదలయ్యాయి. అనంతరం టీడీపీ నుంచి వచ్చి చేరిన విడదల రజనికి చిలకలూరిపేట పార్టీ బాధ్యతలు అప్పగించారు జగన్. మర్రి రాజశేఖర్ ను ఎమ్మెల్సీని చేసి మంత్రిగా తన పక్కన కూర్చోబెట్టుకుంటానని హామీ ఇచ్చారు. అయితే జగన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మర్రి రాజశేఖర్ కు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. కానీ మంత్రిని చేస్తానన్న మాటను మాత్రం నిలబెట్టుకోలేదు. మరోవైపు విడదల రజనికి మంత్రి పదవిని ఇచ్చారు. అయితే ఎన్నికల సమయంలో రజనీని ఇక్కడ నుంచి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి పంపించింది వైసీపీ. దీంతో మర్రి రాజశేఖర్కు అవకాశం వస్తుందని అంతా భావించారు. కానీ గుంటూరు మేయర్ను తీసుకువచ్చి ఇక్కడ పోటీకి దించారు. ఆ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. దీంతో మర్రి రాజశేఖర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పటికైనా పార్టీ నియోజకవర్గ పగ్గాలు తనకు అప్పగిస్తారని ఆయన భావించారు. కానీ మళ్లీ విడదల రజనికే ఛాన్స్ ఇచ్చారు జగన్. దీంతో తీవ్ర అసంతృప్తికి గురైన మర్రి ఇక పార్టీ వీడడమే బెస్ట్ అన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఆయనతో మంతనాలు ప్రారంభించినట్లు సమాచారం.